చేయపోయినా మాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
ఎందుకని?
పవన్ కళ్యాణ్ అంటే అంత మాకు పిచ్చండి, మా క్యాస్టే అంత. మా క్యాస్ట్లో మేము కాపులం. మాకు కంకిపాళ్ళు అసలు పవన్ కళ్యాణ్ అంటే ఆడవాళ్ళైనా మగోళ్ళైనా పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం తీసుకుంటారు. మాకు పిచ్చి.
ఓకే.
ఆడవాళ్ళైనా మగోళ్ళైనా వేసేది పవన్ కళ్యాణ్ చూసే.
అయితే ఒక డిప్యూటీ స్థాయి వ్యక్తి, డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి కంకిపాడులో ఇప్పటిదాకా మీటింగ్ పెట్టింది లేదు, ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడింది లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన 150 రోజులు పూర్తి కాకముందే ఆయన ఇక్కడ వచ్చి సభ పెట్టి మీకు డెవలప్మెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది ఎలా చూస్తున్నారు మీరు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా బాగా నచ్చింది. మాకు చాలా మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణే రావాలి కంకిపాడులో. మళ్ళీ సీఎంగా కూడా పవన్ కళ్యాణ్ మేము చెయ్యాలి.
సో మీ వ్యాపారం ఎలా ఉంది ప్రస్తుతం?
మా వ్యాపారం బాగుండా బాగోపోయినా నా ఓట్లు మాత్రం పవన్ కళ్యాణ్కి.
జనసేన పార్టీకేనా? ఎందుకని అంత అభిమానం మీకు?
మాకు అది చెప్తున్నానండి, అసలు పవన్ కళ్యాణ్ అంటే మాకు చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
అంతే అంతే.
ఓకే. సో ముందు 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 కూడా జనసేన పార్టీకి మీ అభిమానం ఇలానే ఉంటుందా?
మాది ఎప్పుడు మారదు.
పవన్ కళ్యాణ్ గారు సినిమాలు మానేస్తా అంటున్నారు కదా, మరి దాని గురించి మీరేమంటారు?
మానేసినా సరే మా అభిమానం ఎక్కడ పోద్ది? మన కడుపున పుట్టిన వాళ్ళ ప్రేమ ఎట్లా ఉంటుందో మాకు పవన్ కళ్యాణ్ అంటే అంత ప్రేమ మాకు.
ఓకే. చిరంజీవి గారు అంటే?
చిరంజీవి అంటే ఇంకా ఇది. మేము అసలు పవన్ కళ్యాణ్ చిరంజీవి సినిమాలో చూస్తాం అసలు, అయినా సరే మాకు అభిమానం కూడా ఎక్కువ ఆయన అంటే.
సో ఎలా ఉంది 150 రోజులు పూర్తయింది కదా, పరిపాలన ఎలా ఉంది?
మాకు అసలు పవన్ కళ్యాణ్ వచ్చాడు, మాకేం బాధ లేదు.
లేదు.
అది
సో మొత్తం ఇక్కడ ఒక డిప్యూటీ సీఎం ఇక్కడ మీటింగ్ పెట్టడం వల్ల మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
మాకు చాలా హ్యాపీగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూడా బాగా చేశారు మాకు. మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ రావాలి, మళ్ళీ సీఎం గారు కూడా మళ్ళీ గెలవాలి ఇట్టగా.
ఫ్యూచర్లో అవుతారంటారా సీఎం?
అవుతాడు అవుతాడు.
అవుతారు.
పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే నేను వెళ్ళిపోయి అక్కడే కూర్చున్నా. పవన్ కళ్యాణ్ వెళ్ళినాక వచ్చాను. పవన్ కళ్యాణ్ అంటే అంత పిచ్చి నాకు. ఇంట్లో వంట కూడా చేయలేదు. పిల్లల గిల్లలు వెళ్ళినాక వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయినాక వచ్చి వండా. నాకు అంత పిచ్చ పవన్ కళ్యాణ్.